కొందరు కావాలనే తనపై కుట్రపూరిత ఆరోపణలు చేస్తున్నారని ఎంపీ విజయసాయిరెడ్డి ఆరోపించారు. అందులో భాగంగానే తప్పుడు సంబంధాలు అంటగడుతున్నారని వ్యాఖ్యానించారు. అంతేకాదు, సొంత పార్టీలోని కొందరు నేతలు టీడీపీ లీడర్స్తో కలిసి కుట్ర చేస్తున్నారన్న విజయసాయి కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసిన శాంతిపై ఆమె మాజీ భర్త మదన్ మోహన్ చేసిన ఆరోపణలతో దుమారం రేగింది. తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని, అందుకు YCP MP Vijayasai Reddy, government pleader Subhash కారణమని ఆరోపించారు.
శాంతి స్వతహాగా నాకు కొందరు ఫ్రెండ్స్కి, అమెరికాలో ఉన్న ఒక ఫ్రెండ్కి, హైదరాబాద్లో ఒక ఫ్రెండ్కి మా ఫోన్ చేసి నేను ఐవీఎఫ్ చేయించుకున్నాము, ఈ బిడ్డ మొదటి బిడ్డ కాదు, నాకు చెప్పకుండా వాళ్ళు చెప్తారు. వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ మిస్సెస్ ఐవీఎఫ్ చేసిందని చెప్తాను. నేను శాంతి ఫోన్ చేసి ఏంటి శాంతి ఐవీఎఫ్ చేస్తున్నావు అంటే ఏంటంటే అవసరం, ఇంపార్టెంట్ కాదు.
ఈ ఆరోపణలపై కన్నీటి పర్యంతమైన శాంతి అవన్నీ పచ్చి అబద్ధాలని ఖండించారు. మరోవైపు తనపై వచ్చిన ఆరోపణలపై తీవ్రంగా స్పందించారు ఎంపీ విజయసాయిరెడ్డి. విశాఖలో ప్రజాదర్బార్ నిర్వహించేటప్పుడు చాలామంది తనను కలిశారని, అలా కలిసిన వారితో తప్పుడు సంబంధాలు అంటకట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. దీని వెనుక పెద్ద కుట్ర ఉందన్నారు.
నేను ఇక్కడ ఉన్నప్పుడు ప్రజా దర్బార్ నిర్వహించేవాడిని. చాలామంది ప్రజలు చాలా విషయాలు అడిగేవాళ్ళు, చాలామంది కలుస్తారు. విధి నిర్వహణలో భాగంగా వీళ్ళందరూ కూడా కలవడం జరుగుతుంది. కలిస్తే తప్ప, కలిస్తేనే సంబంధం అంటగట్టేస్తారా? తారతమ్యాలు అనేటటువంటివి లేవా? వయసు అన్నటువంటిది తెలీదా?
వైసీపీలోనూ తనపై కొందరు కుట్ర చేశారని ఆరోపించారు ఎంపీ విజయసాయిరెడ్డి. టీడీపీ నేతలతో కలిసి తనను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. తానెప్పుడూ తప్పు చేయనని అన్నారు. తాను తప్పు చేస్తే తిరుమల వెంకటేశ్వరుడే శిక్షిస్తాడని అన్నారు విజయసాయిరెడ్డి.
ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేసి, కానీ నా వ్యక్తిత్వం ఏందననేటటువంటిది నాకు తెలుసు. ఆ దేవుడు దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా, సాయిరెడ్డి తప్పు చెయ్యడు అంటే తప్పు చెయ్యడు. తప్పు చేస్తే ఆ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడు.
తనకు తప్పుడు సంబంధాలు అంటగడుతూ తన పరువుకు భంగం కలిగిస్తున్న వారిపై న్యాయ పోరాటం చేస్తానన్నారు ఎంపీ విజయసాయి. ఇందుకు బాధ్యులైన వారిపై చర్యలు తప్పవన్నారు.